బావా కొబ్బరి పచ్చడి మామిడికాయ రెండు మిక్స్ చేశాను అనమాట. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పు బావా. ఇద్దా ముక్కు కాడ పెడుతున్నా, ముక్కు చూసుకో ఒకసారి ఎలా ఉంది బావా. మామిడికాయను ఆ కొబ్బరి పచ్చడి అంట. ఇది మన సైడ్ కాదు బావా. ఏమంటే బాగుంటదా అంటారు చూసావా, ఆ సైడ్ అనమాట, కాకినాడ సైడు టేస్ట్ అనమాట. ఎలా ఉంటుందో చెప్పు. నేను ఒట్టి కొబ్బరి వేసి పచ్చడి చేస్తా అంటే అక్క వండుకొని మామిడికాయ వేసి చేస్తే సూపర్గా ఉంటుంది బాను అంటేను, అందుకు జమియకపోయాను బాబా మామిడికాయకి. సరేనా బావా? నాకుతుంటే ఎలా ఉందంటే అబ్బా సూపర్గా ఉంది బావా. వాళ్ళ సైడ్ తినే బావా, వీళ్ళు కాకినాడ సైడ్ వాళ్ళు తినే బావా అంత బాగుంటారు. సరేనా? కాకినాడ మజానా ఏంది అనుకున్నావు బావా, భలే ఉంది బావా టేస్ట్. నేనేమో అనుకున్నాను బావా, కాకినాడ వాళ్ళు భలే టేస్ట్ బావో, వాళ్ళ కూరలు కానీ భలే టేస్ట్ ఉంటాయి బావా. సరేనా? ఒకసారి తిని చూడు బావా, సరేనా? మజానే మజా. ఇంకో విషయం బావా ఏంటంటావా, వెయిట్ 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 బావా, ఇక్కడ చేశాను చూసావా, కోడి గుద్దల కూర, అదే గుడ్డు కూరను వట్టి చేప వేసి కూర చేశాను బావా. అదే మన సైడ్ కాదు బావా, ఏమండో బాగుండారా ఆ సైడ్ టేస్ట్ అనమాట ఇది. బా తింటే గనక భలే ఉంటుంది బావా, సరేనా? ఏమో అనుకున్నాను కానీ భలే టేస్ట్ బావా, వాళ్ళ టేస్టే టేస్ట్. అర్థమైందా బావా? I like you Kakinada వాళ్ళు. ఎందుకంటావా వాళ్ళ కూరలు అంటేనే నాకు పంచి ప్రాణాలు బావా, భలే ఉంటాయి బావా. ఏమంటే వాళ్ళ సైడ్ కొబ్బరి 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 ఎక్కువ అనమాట, అందుకే భలే చేసుకుంటారు బావా. ఇంకా అంటావా రొయ్యలు పీతలు కప్పలు అవన్నీ ఉంటాయి కదా, ఆ చేస్తే భలే ఉంటుంది బావా. తిని చూశాను కానీ వేడివేడిగా అన్నంలేకి కోడిగుడ్డు కూరను, అదే కోడిగుడ్డు కూరను ఒడి షాప్ వేసి చేశాను, అది కానీ టేస్ట్ బాగుంది. పచ్చడి చేశాను, చేసే చేశాను. ఎందుకు చేశానంటే రెండు కూరలు ఇంకా వారం అంతా ఖాళీ ఉండదు తుడుచుకుండేకి, అర్థమైందా? అందుకే రెండు కూరలు చేసేసి ఫ్రిడ్జ్లో దిగితే పనికొచ్చది అని చెప్పేసి చేశాను అనమాట. సరేనా? నా పచ్చడి ముక్కు కాడ పెట్టా, ముగ్గు చూసుకుని నాకు టేస్ట్ చూసి చెప్పు, సరేనా?